అందరికీ నమస్కారం. ఈరోజు కథ రచించిన వారు సమీరా గారు. ఇక కథలోకి వెళితే, పెళ్లి పీటల మీద కూర్చుని పూజారి గారు చెప్పినట్లుగా శ్రద్ధగా పూజ చేస్తున్నాడు అతను. అమ్మాయిని తీసుకుని రండి మా, ముహూర్తం టైం అవుతుంది అని పంతులు గారు అనటంతో పక్కనే ఉన్న రాజారాం గారు తన భార్య వైపు చూశాడు. రాజీ, వెళ్ళి అమ్మాయిని తీసుకునిరా, ముహూర్తం టైం అవుతుంది కదా. సరే అండి అని ఎంతో సంతోషంగా కూతురు ఉన్న గదికి వెళ్ళింది. కూతురు అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంది ఆమె. బంగారపు రంగు పట్టుచీర, కుంకుమ రంగు అంచు మోచేతి వరకు జాకెట్, చేతి నిండా గాజులు, ఆ చేతికి మరింత అందం తెచ్చేలా ఎర్రని గోరింటాకు. అద్దంలో తనని తాను చూసుకొని మురిసిపోయింది శివ. అమ్మా శివ అంటూ నవ్వుతూ లోపలికి వచ్చింది రాజీ. ఎలా ఉన్నానమ్మా? ఎంతో సంతోషంగా అడిగింది. చాలా బాగున్నావు తల్లి, నా దిష్టే తగిలేలా ఉంది అని చేతి మెటికలు విరిచి, పద ముహూర్తం టైం అవుతుంది అని కూతుర్ని బయటకు తీసుకొని వచ్చి పూజ చేస్తున్న పెళ్లి కొడుకు పక్కన కూర్చోబెట్టింది. పీటల మీద కూర్చున్న ఆమె ఆనందం అంతా ఇంతా కాదు. తన తండ్రికి నచ్చిన అబ్బాయిని ఇష్టంతో చేసుకుంటుంది. ఎందుకో అతన్ని చూడాలి అనిపించి ఓరగా పెళ్లి కొడుకును చూసింది శివ. శ్రద్ధగా పూజ చేస్తున్నాడు అతను. ఆమె తనని చూస్తుంది అని అతని మనసుకు తెలుస్తుంది. కానీ ఎందుకో అతని మైండ్ మాత్రం అతని మనసుని కంట్రోల్లో పెట్టి తను చేయాల్సిన పనిని గుర్తు చేస్తుంది. బాబు, అమ్మాయి నెత్తిన జీలకర్ర బెల్లం పెట్టండి అని పంతులు అనగానే అతను జీలకర్ర బెల్లం తీసుకుని శివాని తల మీద పెట్టాడు. శివాని కూడా అతని తల మీద పెట్టి బుద్ధిగా కూర్చుంది. తనకి నచ్చిన అతన్ని కూతురు ఎదురు చెప్పకుండా పెళ్లి చేసుకుంటుంది అని రాజారాం సంతోషం అంతా ఇంతా కాదు. గర్వంగా మీసాలు తిప్పి అల్లుని చూసి మురిసిపోయాడు. కానీ కూతురు ముఖంలో ఆనందం అసలు పట్టించుకోనే లేదు. అసలు కూతురంటేనే లెక్కలేదు. రే అంష్, అమ్మాయిని ఇప్పుడైనా చూడరా, తను నీకు నచ్చుతుంది అని కొడుకు చెవిలో ఊదింది. అమ్మా ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పి తల దించుకొని తన ఆలోచనలో తను ఉన్నాడు. బాబు, అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయండి అని పంతులు గారు చెప్పటంతో అంష్ మంగళసూత్రాలు తీసుకుని ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. తన గుండెల్ని తాకుతున్న ఆ మంగళసూత్రాల్ని తన అరిచేత్తో గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. ఆమె కంట్లో అప్పటి వరకు ఇంకిపోయి ఉన్న కన్నీరు నేరుగా అతని పాదాల్ని తాకింది. ఆశ్చర్యపోయాడు. అంతలోనే అక్షింతలు మీద పడటంతో బుద్ధిగా ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమె ఎలాంటిదో ఏంటో కనీసం ఆమె ఇష్ట ఇష్టాలు కూడా తనకి తెలీదు. ఒక రకంగా అతని మనసంతా గందరగోళంగా ఉంది.
అదేంటన్నది కూడా అతనికే అర్థం కావడం లేదు. ఇద్దరూ ఒకరి చేతిని మరొకరు పట్టుకొని ఏడడుగులు వేశారు. పెద్దల ఆశీర్వాదం తీసుకుని ఇద్దరూ కార్ ఎక్కారు. కార్ ఎక్కిన శివ తన తండ్రి వైపు చూసింది. అప్పటి వరకు సంతోషంగా గర్వంగా ఉన్న రాజారాం ముఖం ఒక్కసారిగా మారింది. చీదరింపుగా శివానీని చూసి ముఖం పక్కకి తిప్పుకున్నాడు. భర్త మారలేదు అని గ్రహించిన రాజీ బాధగా కూతుర్ని చూసి కళ్ళతోనే జాగ్రత్త అన్నట్టు సైగ చేసింది. జాగ్రత్త అమ్మా, నాన్న జాగ్రత్త అని కళ్ళతోనే సైగ చేసి విండో క్లోజ్ చేసింది ఆమె. పక్కన కూర్చుని విండో బయటికి చూస్తున్నాడు అతను. కార్ వేగంగా పోతుంది. అంతకంటే వేగంగా శివాని మనసు బాధతో మూలుగుతుంది. తండ్రి ప్రేమ తనకి తెలీదు. చివరికి తల్లి ప్రేమని కూడా నోచుకోలేదు. రాజారాంకి భయపడి రాజేశ్వరి శివానీని ప్రేమగా చూసింది లేదు. అతను ఇంట్లో లేనప్పుడే శివానీ దగ్గర కూర్చుని మాట్లాడేది. అదైనా అరకొరక. ఇంకా ఎందుకు నాన్న నా మీద కోపం? మీకు నచ్చిన అబ్బాయిని చేసుకున్నాను కదా, అయినా సరే నా మీద కోపం పోలేదా అనుకుని తనలో తానే బాధపడింది. కాసేపటికి కార్ ఒక బంగ్లా ముందు ఆగటంతో శివాని కార్ దిగింది. ఆమె చేతిని పట్టుకొని గుమ్మం బయటే నిలబడ్డాడు అంష్. కుడికాలు పెట్టి ఇద్దరు లోపలికి రండి అని ఆహ్వానించింది ఆ ఇంటి యజమాని పార్వతి. ఇద్దరూ కుడికాలు పెట్టి లోపలికి వచ్చారు. శివకి రూమ్ చూపించి రెస్ట్ తీసుకోమని చెప్పి హాల్లోకి వచ్చింది. అప్పటికే హాల్లో కూర్చుని ఉన్నారు అంష్, ఇంకా వాళ్ళ తాతగారు భూషణం గారు, ఇంకా వాళ్ళ నానమ్మ దేవి, అంష్ వాళ్ళ నాన్న గౌతమ్. తనకి రూమ్ చూపించావా పార్వతి? వస్తున్న కోడల్ని అడిగింది దేవి. హా అత్తమ్మ, తనని రెస్ట్ తీసుకోమని చెప్పాను. రే అంష్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, అంతేనా? ఇంకా మాట్లాడాల్సిందేమీ లేదా? సూటిగా అడిగాడు. అంష్ మాటలకి ఎవరూ నోరు మెదపలేదు. ఏంటి సైలెంట్గా ఉన్నారు? ప్లీజ్ నాన్న, కనీసం మీరైనా చెప్పండి, అసలు ఎక్కడ ఉంది నా మరదలు పూజ? కోపంగా అడిగాడు. నీకు అన్ని విషయాలు తాతయ్య చెబుతారు అంష్, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వనుకున్నంత మంచిదైతే కాదు పూజ. తన కోసం నీకు నిజ నిజాలు తెలియాలంటే అసలు తను ఏం చేసిందో నీకు తెలుసా? ఎంతో గంభీరంగా వచ్చింది గౌతమ్ స్వరం. ఏం చేసింది నాన్న పూజ? నిన్ను కాదని తను ప్రేమించిన మురారితో వెళ్ళిపోయింది అని గౌతమ్ అనగానే అంష్ నిలువెల్లా షాక్తో బిగుసుకుపోయాడు. తన తండ్రి మాటలు చెవులకి చేరగానే తను విన్నది పూజ కోసమేనా అనిపించింది. ఏంటి నాన్న మీరనేది? అవును, కావాలంటే తాతయ్య నానమ్మల్ని అడుగు, నీకు అన్ని విషయాలు చెబుతారు. మా మాటల మీద నీకెలానో నమ్మకం లేదు కదా అని చెప్పి గౌతమ్ గారు తన రూమ్కి వెళ్ళగానే అంష్ తన తాతయ్య వైపు చూశాడు, మీరైనా నిజం చెప్పండి అన్నట్టు.
అవునురా, పూజ ఉండాల్సిన ప్లేస్లో శివాని ఉంది అంటే అర్థం మీ నాన్న చెప్పిన మాటలే. నువ్వు ఆఫీస్ పని మీద లండన్ వెళ్ళావు. పూజ అదే టైం అనుకుని తను ప్రేమించిన వాడిని ఇంటికి తీసుకొని వచ్చి మాతో గొడవ పడి మరీ వెళ్ళిపోయింది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. తీరా ముహూర్తం పెట్టి బంధువులందరికీ కబుర్లు చెప్పాక నీ పెళ్ళి ఆపటం ఇష్టం లేక శివానీని తెచ్చి నీకు పెళ్లి చేశాం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం నాన్న అని అంశ్ చేతిలో కొన్ని ఫోటోలు పెట్టి అక్కడి నుండి వెళ్ళారు భూషణం గారు. అంష్ని అందరూ ఒక చూపు చూసి ఎవరి రూమ్కు వాళ్ళు వెళ్ళారు. చేతిలో ఉన్న ఫోటో చూసి నిలువెల్లా వణికిపోయాడు అంష్. మురారి పూజ ఇద్దరి పెళ్లి ఫోటోలు చూడగానే జరిగింది నిజమే అనుకొని ఎలా తన రూమ్కి వచ్చాడో తనకే తెలీదు. నిజంగానే పూజ నన్నింత మోసం చేస్తుందా, ఛ ఎంత నమ్మాను అనుకుని టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి షర్ట్ అండ్ టీషర్ట్ వేసుకొని బయట లాన్లో కూర్చున్నాడు. పక్కనే గౌతమ్ గారి రూమ్ కావడంతో ఆయన నిద్ర పట్టక బయట లాన్లోకి వచ్చి కొడుకును చూసి బాధపడ్డారు. ఎందుకండి అంత అయ్యాక బాధపడటం? చూసావు కదా వాడు పూజ కోసం ఎంత బాధపడుతున్నాడో, నేనే అనవసరంగా తొందరపడ్డానా అనిపిస్తుంది. భర్త మాటలకి విస్తుపోయింది పార్వతి. ఏమండి, ఏంటి మళ్ళీ మీరు మొదటికొస్తున్నారు? ఆ పూజ వాళ్ళ అమ్మ ఆస్తి కోసమే మన రుద్రాంశ్ని వాళ్ళ వలలో వేసుకున్నారు. నిజ నిజాలేంటో మీకు చెప్పాను కదా, అయినా కూడా మళ్ళీ పూజ కోసం ఆలోచిస్తారేంటండి? అసహనంగా అంది భర్త మాటలకి ఏమనాలో తెలియక. మనసులో పూజను పెట్టుకొని వీడు శివానీతో కాపురం చేస్తాడా? ఎందుకు చేయడు? ఆ ఫోటోలు చూడకుండా ఉంటాడా? ఈ పాటికి చూసే ఉంటాడు. ఇప్పుడే చెబుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఆ పూజ నా కొడుకు కరెక్ట్ కాదండి. నిజంగానే మన వెనక ఉన్న డబ్బు చూసి తల్లి పిల్ల ఇద్దరూ కలిసి ఆడిన నాటకమైనా చేయాల్సిందంతా చేసి ఇప్పుడు మీరు వాళ్ళ కోసం బాధపడుతున్నారంటే నా కొడుకు జీవితం బాగుండాలని మీకు లేదా? కోపంగా అడిగింది. అవేం మాటలు పార్వతి, మరి ఎందుకు తొందరపడ్డానా అని అనవసరపు మాటలు మాట్లాడడం, ముందు మీరు లోపలికి రండి అని భర్తను తీసుకొని లోపలికి వచ్చింది. లాన్లో ఉన్న అంష్ అలా ఎంతసేపు ఉన్నాడో తనకే తెలీదు. పూజ చేసిన పని కోసం ఆలోచిస్తూ తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. ఇక కట్ చేస్తే ఆటో వాడికి డబ్బులు ఇచ్చి లగేజ్ తీసుకుని తమ ఇంటికి వచ్చారు పూజ ఇంకా వాళ్ళ అమ్మ గౌరీ. జరిగిన అవమానం తలుచుకుంటేనే తల్లి కూతుర్లిద్దరికీ గుండె తరుక్కుపోయింది. అమ్మ అంటూ తల్లి భుజంపై చేయి వేసింది పూజ. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. అమ్మ తాళం ఇవ్వు అని ఇంటి తాళం తీసి లోపలికి వచ్చింది. ఆ వెనకే గౌరీ కూడా వచ్చి సోఫాలో కూర్చుంది. ఇల్లు శుభ్రం చేసి 3 నెలలవుతుందేమో, ఇల్లంతా చిందరవందరగా ఉంది. అమ్మా మంచినీళ్ళు ఇవ్వనా? కూతురు మాటలకి విరక్తిగా నవ్వి ఊరుకుంది. జరిగిందేదో జరిగిందమ్మా, అత్తకి నేనంటే ఇష్టం లేదు. లేనప్పుడు భావన చేసుకోవడం ఏం లాభం చెప్పు? తల్లికి నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది. నువ్వంటే నచ్చలేనప్పుడు తనంతట తానే ఫోన్ చేసి ఎందుకు ఇంటికి రమ్మని పిలిచి బావకి దగ్గరవు అని లేనిపోని మాయమాటలు చెప్పి నీ మనసునంతా మార్చేసి అంష్ని ప్రేమించేలా చేసింది. మీ అత్తమామలు, అత్త కాదు ఛీ, కనీసం మా అన్నయ్య అయినా వెనక ముందు చూడకుండా నోటికొచ్చింది వాగాడు. నాకైతే పోలీస్ కేసు పెట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ బంధుత్వం కోసం ఆలోచించి ఆగిపోయాను. అసలు నీ జీవితాన్ని ఎటూ కాకుండా చేసిన ఆ కుటుంబాన్ని వదలను ఉక్రోషంగా అంది. అమ్మా చూడు, బంధుత్వం ఇంకా ఉందని నువ్వు అనుకుంటున్నావు. మనకి జరిగిన అవమానంతో బంధుత్వం పూర్తిగా తెగిపోయింది అని నేను అనుకుంటున్నాను. వాళ్ళ కోసం కానీ వాళ్ళు చేసిన అవమానం కోసం కానీ ఆలోచించి మనసు పాడు చేసుకోకమ్మా. జరిగిందంతా ఒక పాడుకల అనుకో. ముందు నువ్వు కాస్త వాటర్ తాగు అని తల్లికి ధైర్యం చెప్పి వాటర్ ఇచ్చి ఇల్లు శుభ్రం చేద్దామని చీపురు తీసుకొని ఒక్కో గది తుడవడం మొదలుపెట్టింది పూజ. కానీ కళ్ళ ముందు పార్వతీ గౌతమ్ గారు అన్న మాటలు గుణపంలా తన గుండెలకు గుచ్చుకొని తనకి ఊపిరాడకుండా చేస్తున్నాయి. ప్రాణంగా ప్రేమించిన అంశ్ రూపం గుర్తొస్తుంటే నిజంగానే ఆ బాధని భరించడం నరకంలా ఉంది పూజకి. కూతురు ముఖం చూడలేక తను ఇల్లు శుభ్రం చేయడం మొదలుపెట్టింది గౌరీ. కట్ చేస్తే తెల్లవారింది. పెందల కాడాలే నిద్రలేచి పని వాళ్ళకి పని పురమాయించి పూజకి అన్ని సిద్ధం చేసి శివాని రూమ్ దగ్గరికి వచ్చి డోర్ కొట్టింది పార్వతి. వెంటనే డోర్ ఓపెన్ చేసింది శివాని. తలస్నానం చేసినట్టుగా తలకి చుట్టుకున్న టవల్ చెబుతుంది. కుంకుమ రంగు చుడీదార్ వేసుకుని నుదుటిన చిన్న బొట్టు బిళ్ళ పెట్టుకుని ఎంతో చక్కగా కుందనపు బొమ్మలా ఉంది. శివాని లేచావా? హా లేచాను అండి. అండి కాదు, నేను మీ అత్తయ్యని, అత్తయ్య అని పిలు, సరేనా? సరే అత్తయ్య. ఏంటి డ్రెస్ వేసుకున్నావు? చీర కట్టుకో, ఇప్పుడు నువ్వు అంశ్ పూజ చేయాలి. చీర నగలు తీసుకుని వస్తాను అని పార్వతి అనగానే శివాని బెరుగ్గా చూసింది. ఏమైంది శివాని అలా చూస్తున్నావు? ఎంతో ఆప్యాయతంగా అడిగింది. అంటే అత్తయ్య గారు నాకు చీర కట్టుకోవడం రాదండి. ఆ మాత్రం దానికి ఎందుకమ్మా అలా కంగారు పడతావు? నేనొచ్చి కడతాను. నువ్వు ఈలోపు తలకున్న టవల్ తీసి జుట్టు బాగా తుడుచుకో. తడి జుట్టుతో అలానే ఉంటే జలుబు చేస్తుంది. సరే అత్తయ్య అని శివాని లోపలికి వెళ్ళగానే పార్వతి గారు నవ్వుకుని, మరీ అమాయకంగా ఉంది, నా కొడుకుని ఎలా మాయ చేస్తుందో చూడాలి అనుకుని అంశ్ రూమ్కి వచ్చింది.
ఫ్రెష్ అయి సోఫాలో కూర్చుని వర్క్ చేస్తున్నాడు. ఆశ్చర్యపోయింది పార్వతి. ఎప్పుడు లేచావు నాన్న? అరగంట సేపు అయింది మా, కాస్త కాఫీ పంపించు, తల నొప్పిగా ఉంది ల్యాప్టాప్ నుంచి చూపు మలచకుండా చెప్పాడు. కొడుకు మాటలు బట్టి ఒక అంచనాకు వచ్చింది పార్వతి. గౌతమ్ గారు ఇంకా భూషణం గారు చెప్పింది అంశ్ పూర్తిగా వినటమే కాకుండా నమ్మాడు అని. సరే నాన్న పంపిస్తాను, పూజ ఉంది, నీ బట్టలు పంపిస్తాను, అవి కట్టుకొని కాఫీ తాగేసి కిందికి రా, లేదంటే పూజకి లేట్ అవుతుంది అని చెప్పి కిందకి వచ్చింది పార్వతి. మనవడి బట్టలు తీసుకొని రూమ్ నుంచి బయటకు వచ్చింది దేవి గారు. అత్తమ్మ, పంచె కట్టుకోవడం అంశకి రాదు కదా, కాస్త మీరు వాడికి బట్టలు ఇచ్చి పంచె ఎలా కట్టుకోవాలో చెప్పండి, ఈలోపు వాడికి నేను కాఫీ కలుపుతాను. ఇంతకీ వాడు ఎలా ఉన్నాడు పార్వతి? బానే ఉన్నాడత్తమ్మ, చెప్పిందంతా నమ్మాడు. ఇంకా మనం చేయాల్సింది అంష్ని శివానీని ఒకటి చేయడం అని చెప్పి కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ కలిపి సర్వెంట్ చేత అంష్ రూమ్కి కాఫీ పంపించి తన గదిలో ఉన్న పట్టుచీర, నగలు, పువ్వులు అన్నీ తీసుకుని శివానీ రూమ్కి వెళ్ళింది పార్వతి. పార్వతి గారు రూమ్కి రాగానే కూర్చున్నదల్లా లేచి నిలబడింది శివాని. కూర్చోమా, ఎందుకు నిలబడ్డావు? పర్వాలేదత్తయ్య ఎంతో వినయంగా చెప్పింది. శివానీలో కనిపిస్తున్న ఆ మర్యాద, గౌరవం, మాటల్లో వినయం పార్వతీ గారికి బాగా నచ్చాయి. కూర్చో తల్లి, రెడీ చేస్తాను. సరే అత్తయ్య అని బుద్ధిగా కూర్చుంది. ముందుగా చిక్కుపడిన జుట్టు నీట్గా దువ్వి కొప్పు వేసి కొప్పు చుట్టూ పూలని అమర్చి సైడ్కి ఎర్రని గులాబీలు డెకరేషన్ చేసి చీర కట్టింది. నెమలి పింఛం రంగు చీర శివాని వంటికి అది బాగా నప్పింది. ఫేస్ని తన వైపుకి తిప్పుకొని మేకప్ వేయబోయింది పార్వతి. అత్తయ్య, ఏంటి క్రీములు ఇంకా రంగులు? మేకప్ కిట్ శివాని, నీకు మేకప్ వేస్తే ఇంకా అందంగా ఉంటావు. ఏంటి మేకప్నా? అదేంటి అలా అంటున్నావు, నువ్వెప్పుడు మేకప్ వేసుకోలేదా? నవ్వుతూ అడిగారు. లేదత్తయ్య, రాస్తే ముఖానికి పౌడర్ తప్ప ఇంకేమీ రాయను. ఈ మేకప్లవి నాకు అసలు ఇష్టం ఉండదత్తయ్య, నేనెప్పుడూ ఇలాంటివి వేసుకోలేదు మెల్లిగా చెప్పింది. ఏంటి శివాని నువ్వనేది, నువ్వు అసలు మేకప్ వేసుకోవా అంటూ శివాని ముఖాన్ని చూసింది. ముఖంపై చిన్న మోటిమ కూడా లేదు. ఎంతో అందంగా ఉంది. రంగు పూయకపోయి చెర్రీ రంగులో ఉన్న ఆమె ఎర్రని పెదవులు, నల్లని కాటుక కళ్ళు, చిన్న ముఖంతో ఉన్న శివాని అందానికి పేరు పెట్టాల్సిన వంకేమీ లేదు.
అవునత్తయ్య, నేను వంటికి సున్నిపిండి పెడతాను, ఫేస్కి పౌడర్ తప్ప ఇంకేమీ రాయను. మీకు మేకప్ వేయాలని ఉంటే వేయండి, నేనేమీ అడ్డు చెప్పను. ఎక్కడైతే అత్తగారి మనసు బాధపడుతుందని ఇష్టం లేకపోయినా మేకప్ వేయమంది. లేదు తల్లి, నా కోసం నీకు నచ్చని పని చేయడం కరెక్ట్ కాదు. లైట్గా క్రీమ్ రాసి పౌడర్ రాస్తాను, సరేనా? మీ ఇష్టం అత్తయ్య అని శివాని అనగానే ముఖానికి ఫేస్ క్రీమ్ రాసి లైట్గా పౌడర్ అద్ది నుదుటిన బొట్టు పెట్టింది. ఆ పౌడర్కే శివాని ముఖం మేకప్ వేసినట్టుగా ఎంతో అందంగా కనిపించింది. కోడలు అందం చూసి మనసులోనే గర్వపడింది పార్వతి. ఇప్పుడు బాగున్నావు, పూజ టైం అయింది కదా, వచ్చేయి. సరే అత్తయ్య అని పార్వతితో పాటు బయటకి వచ్చింది శివాని. అప్పటికే పూజలో కూర్చున్నాడు అంష్. పంచకట్టులో రాకుమారుల్లా ఉన్నాడు అతను. పైగా అతని నల్లని మీసకట్టు అతని అందాన్ని మరింత రెట్టింపు చేసింది. అక్కడే సోఫాలో కూర్చుని ఉన్న దేవి గారు ఇంకా భూషణం గారు శివానీని మురిపంగా చూశారు. చాలా అందంగా ఉంది కదండి. అవును దేవి, ఆ అందం తనకే కాదు జీవితంలో కూడా ఉంటే బాగుంటుంది అంష్ని చూస్తే అన్నారు. ఎందుకుండదండి, తప్పకుండా ఉంటుంది. నీ కోడలు చేసిన పనికి వాళ్ళ జీవితాలు విడిపోకుండా ఉంటే చాలు అనుకుని భూషణం గారు ఇంకా ఏమీ మాట్లాడలేదు. అడుగులో అడుగు వేసుకుంటూ అంష్ పక్కన కూర్చుంది. ఇద్దరి చేత పూజ జరిపించారు. గంట తర్వాత పూజ అవటంతో ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. కానీ శివాని మేడంతా పట్టేసి తనకి నొప్పిగా అనిపించింది. పూజ చేసినంతసేపు ఎక్కువగా తల దించుకునే ఉంది. పంతులు గారికి సంభావన ఇచ్చి పంపించారు పార్వతి గారు. రేయ్, పూజ అయింది కదా, ఇంకా ఇద్దరు రండి టిఫిన్ చేదురు. మామయ్య అత్తయ్య మీరు కూడా రండి. సరేమా అని అంష్ ముందుకు వచ్చాడు. హాల్లోనే ఉన్న శివాని ముందుకు వెళ్ళిన అంష్ని చూసింది. అతని ఫేస్ సరిగా కనిపించలేదు. పూజలో కూర్చున్నప్పుడు కూడా అంష్ని చూడాలి అని అనుకుంది, కానీ అందరూ ఉన్నారు అని తల దించుకొనే ఉంది. అమ్మ శివాని, ఏంటి అక్కడే ఉన్నావు, రా నువ్వు కూడా వచ్చి అంష్ పక్కన కూర్చో అని పార్వతి అనగానే చైర్లో కూర్చున్న అంష్ తన భార్య పేరు శివాని అని నోట్ చేసుకున్నాడు. వస్తున్నానత్తయ్య అని భయంగానే డైనింగ్ హాల్కి వచ్చి అంష్ పక్కన కూర్చుంది. కానీ బిగుసుకుపోయి కూర్చుంది. తనకు ఆ డైనింగ్ హాల్ అంతా కొత్తగా ఉంది. ఎప్పుడు కింద కూర్చుని తినే అలవాటు తప్ప ఇలా కుర్చీలో కూర్చొని శివాని ఎప్పుడూ తినలేదు. ఆమె తన పక్కన కూర్చోవడం అంష్ చూశాడు. ఆమె చేతులు షివరవటంతో పాటు టెన్షన్తో ఆమె కుర్చీని గట్టిగా పట్టుకోవడం గమనించాడు. Are you okay? ఆమె వైపుకు తిరిగి మెల్లిగా అన్నాడు. అతని మాటకి గుండె జల్లుమంది ఆమెకి. బెరుగ్గా అతని వైపు చూసింది. అప్పుడు చూశాడు అంష్ శివాని ఫేస్ని. పసుపు రంగు ముద్దలో పసిడి వర్ణంలా ఉన్న ఆమె చూడగానే ఆశ్చర్యపోయాడు. అంతలోనే తేరుకుని నార్మల్ అయ్యాడు. ఏమైంది? ఎందుకు మీరు కంగారుగా ఉన్నారు? మరోసారి అడిగాడు. ఆమె దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేకపోవడంతో మాట్లాడాలని అన్న ఆమె గొంతు పెగలటం లేదు. కారణం, ఎప్పుడైతే అంష్ని పెళ్లిపీటల మీద చూసింది ఆ క్షణమే అతనే తన సర్వస్వం అనుకుంది. అందుకు కారణం లేకుండా లేదు. ఎవ్వరి ప్రేమ నోచుకొని తనకి తన భర్తలోనే అన్ని ప్రేమలు చూడాలి అని ఆ క్షణమే నిర్ణయించుకుంది. ఇంకా తనకి తానే భర్తే అన్ని బంధాలు, జీవితం అనుకుని అతనితో ఏడడుగులు వేసింది. ఆమె ఆలోచనలో ఉండటం చూసి చిటిక వేశాడు అంష్. ఉలిక్కిపడి చూసింది. ఏమైంది అన్నట్టు కనుబొమ్మలు ఎగరేశాడు అంష్. తలని అటు ఇటు ఊపుతూ తల దించుకుంది. రేయ్, నీకిష్టమైన పూరీలు వేశాను తిను అని ఎంతో ప్రేమగా కొడుక్కి కోడలికి టిఫిన్ పెట్టి వాటర్ గ్లాస్లో వాటర్ పోసి వాళ్ళ ముందు పెట్టింది. ఏంటి అత్తమ్మ మామయ్య రండి టిఫిన్ పెడతాను. కొత్త జంటని తిన్నివ్వు, మనం తర్వాత తిందాం పార్వతి. సరే అత్తయ్య అని అంష్కి శివానికి కావాల్సినవి దగ్గర పెట్టి హాల్లో ఉన్న అత్తామామల దగ్గరికి వెళ్ళింది పార్వతి. తనకిష్టమైన టిఫిన్ కావటంతో కాస్త కర్రీ ఎక్కువ వేసుకొని పూరి ముక్క తుంచి కర్రీలో మిక్స్ చేసి తింటున్నాడు అంష్. వేడివేడిగా ఉన్న పూరీల వైపు చూసింది కానీ తినడం లేదు. పైగా వంటి నిండా నగలు, ఆ చీర, పైగా తనకి అలవాటు లేని డైనింగ్ టేబుల్ ఎందుకో తినబుద్ధి కాలేదు శివానికి. ఆమె ఎంతకీ తినకపోవడం చూసి, శివాని ఏమైంది, ఎందుకు మీరు అలా ఉన్నారు? తింటూనే అడిగాడు మొదటిసారి. తన పేరు తనకే కొత్తగా అనిపించింది శివానికి. పైగా అతని వాయిస్లో ఉన్న బేస్ ఎవరినైనా మాయ చేయగలదు. టెన్షన్గా అతని కేసి చూసింది. ఆమె చూపును బట్టి ఆమె కంఫర్ట్గా లేదని అర్థమైంది అతనికి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.